బాబా, సాధారణంగా యోగులు ఋషులు వందలాది సంవత్సరాలు జీవిస్తారు. మానవునికి సంబంధించినంతవరకు ఇది అరుదైన విషయం కాదా? ఇలా జీవించడానికి వారు ప్రత్యేకమైన చర్యలు ఏమైనా చేస్తారా? దానికి ముక్తిబాబా కొంతసేపు ఆలోచించి ఇలా బదులిచ్చాడు. యోగులు శతాధిక సంవత్సరాలు జీవించడానికి కారణం వారు శ్వాస మీద పట్టు సంపాదించడమే. మనిషి ఆయువును నిర్ణయించేది కేవలం ఈ శ్వాస మాత్రమే. మనిషికి శ్వాస నివసించు స్థానం నాభి. అన్ని జీవరాశులకు హృదయంలో ఉండే ఆత్మ అనే దేవుడు ఆయా వ్యక్తులు ఎంతకాలం జీవించాలో అంతవరకు కావలసిన శ్వాసను బొడ్డులో చుట్టగా చుట్టి ఉంచుతాడు. ఈ బొడ్డునే మన యోగులు కుండలినీ శక్తిగా అభివర్ణించారు. బొడ్డులో చుట్టబడిన శ్వాస అనుదినం ఒక్క క్షణం కూడా విశ్రాంతి తీసుకోకుండా ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా విడవబడుతుంది. తమకు తెలియని వింత సంగతి ముక్తిబాబా ద్వారా తీర్థాంకర్ మధుహలు ఆసక్తిగా వినసాగారు. ఈ విధంగా నడిచే శ్వాస కుడి నాసికలోంచి 8 అంగుళాల పొడవున్న పరిమాణంలో బయటకొస్తుంది. అందులో 4 అంగుళములు పొడవైన శ్వాస బయటికి ప్రకృతిలో కలిసిపోతుంది. కాగా అందులో మిగిలిన 4 అంగుళాల పొడవైన శ్వాస బయటనున్న శుద్ధమైన ప్రాణవాయువును తోడుకొని తిరిగి నాభిలో ఉన్న శ్వాసను చేరుతుంది. తిరిగి అదే శ్వాస బొడ్డులో నిక్షిప్తమై ఉన్న 4 అంగుళాల శ్వాసను కలుపుకుని 8 అంగుళముల శ్వాసగా రూపాంతరం చెందుతుంది. మరలా బయటకొచ్చి 4 అంగుళముల శ్వాసను కోల్పోయి లోపలికి పయనిస్తుంది. ఇది నిరంతరం జరగాల్సిందే. కుడి నాసికలో జరిగినట్లే అనుదినం ఎడమ నాసికలో సైతం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక తేడా ఉంటుంది. అదేమంటే ఎడమ నాసిక నుండి శ్వాస నడుస్తున్నప్పుడు 12 అంగుళాల శ్వాస బయటకు వెళ్లి దానిలో 4 అంగుళాల శ్వాస బయట నష్టపోయి తిరిగి 8 అంగుళాల శ్వాస లోపలికి వెళ్లి మరలా 4 అంగుళాల శ్వాసను ప్రోధి చేసుకుని మొత్తం 12 అంగుళాల శ్వాసగా మారుతుంది. ఈ విధంగా రెండు నాసికల్లో నుంచి జీవి పుట్టిన నాటి నుంచి మరణించే వరకు ఈ శ్వాసక్రియ ఆగక జరుగుతూనే ఉంటుంది. ఈ పద్ధతిలో ప్రతిరోజు 24 గంటల కాలంలో మొత్తం 21,600 శ్వాసలు కుడి ఎడమ నాసికల్లో నుంచి నడుస్తూ ఉంటాయి. అందు 4 అంగుళాల పరిమాణం గల శ్వాస అనగా జీవి యొక్క ఆయువు తరిగిపోతూ ఉంటుంది. ఇది యోగులకు మాత్రమే తెలిసిన సత్యం. యోగాభ్యాసం ద్వారా శ్వాస యొక్క వేగాన్ని, పొగరును అణిచివేస్తే శ్వాస నెమ్మదించి నాసిక కొనయందుండి ఒక అంగుళం పొడవుగా గల శ్వాస తిన్నగా కిందకు వెళ్లి ఆ ఆజ్ఞాచక్రంలో ఉద్దీపనం గావిస్తుంది. దాంతో యోగి ఆయు ప్రమాణం పెరుగుతుంది. నిమిషానికి ఎన్ని తక్కువసార్లు శ్వాస తీసుకుంటే అంత ఎక్కువ కాలం జీవించొచ్చు. మీకు తెలుసా, దాదాపు 200 సంవత్సరాలు జీవించే తాబేలు నిమిషానికి కేవలం 4 సార్లు మాత్రమే శ్వాసిస్తుంది అంటూ ఆగి బయటకు చూశాడతను.
అప్పటికి రైలు దట్టమైన అడవి మార్గాన పయనిస్తోంది. చలి అంతకంతకు తీవ్రమవుతోంది. ముక్తిబాబా తిరిగి మాట్లాడసాగాడు. సమాధి అనే మాట మీరు వినే ఉంటారు. విన్నాం. యోగాభ్యాసంలో పరిణితి సాధించిన వారు చేసే ఒక అద్భుతమైన ప్రక్రియ ఇది. దీనిలో శరీరంలో ఉండే ప్రధానాంగాలు, ఉపాంగాలు అన్నింటినీ ఎలాంటి చలనం లేకుండా బంధించి ఉంచుతారు. ఈ ప్రక్రియ ద్వారా భూమిలో కొన్ని అడుగుల లోతుల్లో వారు రోజుల తరబడి ఎలాంటి హాని లేకుండా జీవించగలుగుతారు అంటూ వివరించాడు. అప్పుడే రైలు స్లో అయ్యి ఏదో స్టేషన్లో ఆగింది. ముగ్గురూ బయటికి చూశారు. విష్ణుపుర పచ్చని బోర్డు మీద నల్లటి అక్షరాలు కనిపించాయి. అక్కడ 5 నిమిషాలాగి తిరిగి కదిలింది రైలు. దిగేవారే కాని ఎవరూ ఎక్కడం కనిపించలేదు. ఇక కడదాకా అంతా దిగుతూనే ఉంటారు, ఎవరూ ఎక్కరు అన్నాడు ముక్తిబాబా. ఎందుకని? బండి వెళ్లేది అలాంటి ప్రదేశం మరి, ఎక్కితే నాలాంటి సన్యాసులే ఎక్కుతారు అంటూ నవ్వాడు ముక్తిబాబా. భోజనాల సమయానికి వారి బండి మణికుండ్ అనే చోట ఆగింది. చాలా చిన్న స్టేషన్ అది. రైలు ఎక్కువసేపు ఆగదు. తినడానికి ఏమైనా తెచ్చుకోవాలనుకుంటే తొందరగా తెచ్చుకోండి అన్నాడు ముక్తిబాబా. తీర్థాంకర్ రైలు దిగి ప్లాట్ఫామ్ మీదకు నడిచాడు. చపాతీలు, దాల్బాత్, ఎప్పుడూ చూడని కొన్ని రకాల పళ్ళు ఉన్నాయి. అన్ని రకాలు 3 విస్తళ్లలో వేయించుకుని తిరిగి రైలెక్కాడు. మధుహ ఒక బాటిల్ తీసుకుని మంచినీరు పట్టింది. బాబా తీసుకోండి అన్నాడు తీర్థాంకర్. వద్దు నాయనా, నేను సంధ్యావందనం చేసిగాని ఏమీ తినను అన్నాడతను. తీర్థాంకర్ మధుహలిద్దరూ దాల్ బాత్ చపాతీలు తిన్నారు. రుచి పచ్చి లేకుండా గడ్లా ఉన్నాయవి. ఎలాగోలా తిన్నామనిపించి నీళ్లు తాగారు. బండి ఎక్కడా ఆగకుండా ప్రయాణం చేస్తూనే ఉంది. సాయంత్రానికి చలి మరింత తీవ్రమైంది. తీర్థాంకర్ విండోలు దించేశాడు. మనం హిమాలయాల పాదచర్యలకు చేరుతున్నాం, అందుకే వాతావరణంలో చలి పెరుగుతోంది అన్నాడు ముక్తిబాబా. ఆ మాటతో తీర్థాంకర్ మధుహల శరీరాలు రోమాంచితమయ్యాయి. హిమాలయాలంటే ఒట్టి మంచు పర్వతాలేనా? ప్రశ్నించాడు తీర్థాంకర్. కాదు, హిమాలయాలు వేల శతాబ్దాల నాగరికతకు ఇప్పటి నాగరికతకు వారధిగా నిలిచే మానవేతిహాసానికి ప్రత్యక్ష ఆనవాళ్లు. హిమాలయం అనేది సంస్కృత పదం. హిమం అంటే మంచు, ఆలయం అంటే నివాసం అని అర్థం. రెండింటినీ అనుసంధానిస్తే హిమాలయమనగా మంచు ఇల్లు అని చెప్పొచ్చు. హిమాలయాలు యోగ విజ్ఞానానికి, ఆధ్యాత్మికతకు పుట్టిల్లు. అంతేకాదు, అతి ప్రాచీనమైన ఘనమైన సాంప్రదాయం ఉందక్కడ. హిమాలయాల్లో 4000 అడుగుల ఎత్తున ఓక్, పైన్, దేవదారు చెట్లు పెరుగుతాయి. ఇంకా ఎత్తున భోజపత్తి పెరుగుతుంది.
అక్కడి గ్రామీణులకు అవసరమైన కాగితం, బెరడు దాన్నుంచే లభిస్తుంది. అక్కడ వారికి వనమూలికల గురించి బాగా తెలుసు. వారు దీర్ఘాయుష్కులు. పాకిస్తాన్ హిమాలయాల్లో ఘంజా అనే తెగ ప్రజలున్నారు. వారు మాంసాహారులు. మన ప్రాంత హిమాలయవాసులు హంసజాతివారు, శాకాహారులు. హిమాలయాల్లో శక్తి ఆరాధన ఎక్కువ. అక్కడ ఋషులను ఆరాధిస్తారు. వారికి ఆహారం, బస వంటివి అందిస్తారు అంటూ ఆగాడు ముక్తిబాబా. అదే సమయంలో రైలు ఎందుకో స్లో అయింది. అప్పుడు ఒక వ్యక్తి పరిగెడుతూ వచ్చి రైలెక్కబోయాడు. అయితే పట్టుదప్పి విసురుగా వచ్చి లోపల బెర్తకి అతని తల కొట్టుకుంది. అంతే, చివాలన రక్తం చిమ్మింది. అరెరే అంటూ అతన్ని లేపాడు తీర్థంకర్. మధుహ బ్యాగులోంచి ఆయింట్మెంట్ తీయబోయింది. అయితే ముక్తిబాబా వారించాడు. పానీపియో అంటూ తన కమండలాన్ని అతనికి అందించాడు. రైతులా ఉన్న ఆ బుర్రమీసాల వ్యక్తి గబగబా కమండలం అందుకొని మంచినీళ్లు తాగాడు. ముక్తిబాబా ఆ వ్యక్తిని సమీపించి గాయమైన అతని తలని చేత్తో స్పృశించాడు. ఆశ్చర్యం! అతని తలని అప్పటి వరకు అంటిపెట్టుకునున్న రక్తం మటుమాయమైపోయింది. ఆ వ్యక్తి కూడా గాయం అదృశ్యమైపోయిన సంగతి గుర్తించినట్లు ముక్తిబాబా వైపు భయభక్తులతో చూసి చేతులు జోడించాడు. ఎలా ఉంది? ఆ వ్యక్తిని ఉద్దేశించి హిందీలో ప్రశ్నించాడు ముక్తిబాబా. తగ్గిపోయింది బాబా, మీరు చాలా గొప్ప వ్యక్తులు అన్నాడతను భక్తిగా చూస్తూ. ముక్తిబాబా చిన్నగా నవ్వాడు. బాబా, ఇదెలా సాధ్యం? భౌతికంగా ఆయన గాయాన్ని మీరు ఎలా అదృశ్యం చేశారు అంటూ ప్రశ్నించాడు తీర్థంకర్. దానికి ముక్తిబాబా నవ్వి, నీకు అణువుల గురించి తెలుసా అన్నాడు. తెలుసు. కొన్ని అణువుల సముదాయాన్ని కలిపితే ఒక వస్తువు అవుతుంది. ఇసుక రేణు నుంచి అండపిండ బ్రహ్మాండాల వరకు అన్నీ అణువుల సముదాయమే అంటూ చెప్పాడు. సత్యం. ఆ అణువుల విచ్ఛిన్నమే వస్తువుల రూపురేఖల్లో మార్పుకు దోహదపడతాయి. ఇప్పుడు అతనికి గాయం అవడానికి కారణం కూడా అణువుల విచ్చిత్తే. ఆ విధంగా విచ్ఛిన్నమైన అణువులను ఒక క్రమ పద్ధతిలో కలిపితే ఎలాంటి వస్తువైనా తిరిగి తన పాత రూపాన్ని సంతరించుకుంటుంది. నేను చేసిందదే. కానీ అతని ఒంటి మీద రక్తాన్ని కూడా మీరు అదృశ్యం చేశారు కదా, అదెలా సాధ్యం? ఇది సృష్టి భేదనా విద్యలో ఒక భాగం. ఈ సృష్టిలో ప్రతిదానికి జీవం, మరణం అనే దశలుంటాయి. అంటే జీవం ఉన్న వస్తువులు చలనం కలుగుంటాయి. అలాగే మరణం పొందినవి చలనం కలుగుంటాయి. సృష్టిలో వాటికి వాటి పరిస్థితులకు తగ్గ స్థానాలు కేటాయించబడి ఉంటుంది. అన్నీ తెలుసును అనుకుంటున్న మనకి సైతం తెలియని అనేక విషయాలు ఈ సృష్టిలో వాటికి తెలుసు.
తాము ఎక్కడుండాలో వాటికి ఎవరూ చెప్పనవసరం లేదు. ఒక మొక్క పుష్పించి పూలు ఫలాలు ఇస్తుంది. అది తాను జీవించడానికి అనువైన సారవంతమైన ప్రదేశంలోనే మొలిచి చిగుర్లు తొడిగి పుష్పిస్తుంది. అలాగే మృత్యువాత పడ్డవి మట్టిలో కలిసిపోయి తుదకు అదృశ్యమైపోతాయి. అయితే ఈ చర్యలకు ప్రకృతి సహజంగా కొంత సమయాన్ని నిర్దేశించింది. ఆ ప్రకారం అవి తమ తమ స్థానాలకు మారిపోతాయి. అదేవిధంగా ఇతని గాయం నుంచి స్రవించిన రక్తం ఇప్పుడు కాకపోతే తర్వాతైనా సహజ వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా అదృశ్యం కాక తప్పదు. ఆ ప్రక్రియను నేను మరింత వేగవంతం చేశానంతే. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే యోగాభ్యాసం ద్వారా చేసే ఏ పనైనా మాయ కాదు, మంత్రం కాదు. అది సృష్టిలో జరిగేదే. కాబట్టి యోగులను చూసి ఆశ్చర్యపోనవసరం లేదు. వారు ప్రకృతికి ప్రతిరూపాలు అనుకోవాలి అన్నాడు. అతని మాటలు విన్నాక యోగా అంటే వారికి ఎంతో గౌరవం పెరిగింది. మరో గంట తర్వాత తాను దిగవలసిన స్టేషన్ వచ్చిందని ముక్తిబాబా రైలు దిగిపోయాడు. తర్వాతి స్టేషన్లో దెబ్బ తగిలిన వ్యక్తి దిగిపోయాడు. అప్పటికి సమయం అర్ధరాత్రి కావస్తోంది. తీర్థంకర్ మధుహలు తమకు తెలియకుండానే నిద్రలోకి జారిపోయారు. సమయం ఉదయం 5:30. బండి కుదుపులకి తీర్థంకర్ మధుహలకి తెలివొచ్చింది. రైలు ఆగి ఉండడం గమనించి ఇద్దరూ బయటికి చూశారు. చమోలి అన్న బోర్డు కనిపించింది. అరే, ఇక్కడే కదా మనం దిగాల్సింది అనుకుంటూ ఇద్దరూ సామాన్లు తీసుకుని హడావిడిగా రైలు దిగిపోయారు. మరుక్షణం రైలు కదిలిపోయింది. చాయ్ చాయ్ అంటూ వారిని చుట్టుముట్టారు వ్యాపారస్తులు. దోచాయ్ అన్నాడు తీర్థంకర్. తలపాగా చుట్టుకున్న వ్యక్తి మట్టి పాత్రల్లో 2 టీలిచ్చి డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. టీ తాగుతూ చుట్టూ చూశాడు తీర్థంకర్. చాలా చిన్న స్టేషన్ అది. అప్పటికింకా తెల్లవారకపోయినా సుదూరంలో హిమవత్ పర్వతాలు ధవళకాంతితో మెరిసిపోతూ కనిపించాయి. చలి ఎముకలు కొరికేలా ఉండడంతో బ్యాగులు తెరచి ఉన్ని దుస్తులు ధరించి తల చుట్టూ హుడ్లు బిగించుకున్నారు. దాంతో చలి బాగా తగ్గినట్లయింది. ఎక్కడికెళ్ళాలి? వారిని సమీపించి హిందీలో ప్రశ్నించాడు ఒక వ్యక్తి. చూడ్డానికి చైనా వాళ్లా ఉన్నాడతను. తారక్నాథ్ ఆశ్రమం చెప్పాడు తీర్థంకర్. 200 అవుతుంది. అంతెందుకు, ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంటుంది అన్నాడు తీర్థంకర్. 20 కిలోమీటర్లుంటుంది. 20 కిలోమీటర్లకి 200? దారి చూశాక మీకే తెలుస్తుంది, అంత తక్కువకి ఎవరూ రారు. ఎందుకట? దారంతా మంచు, విరిగిపడిన మట్టి పెళ్లలతో అస్తవ్యస్తంగా ఉంటుంది. పైగా స్టేషన్ నుంచి అక్కడికి చేరుకోవాలంటే సునందానంద అనే లోయను దాటి వెళ్ళాలి. అదే ప్రమాదకరమైన ప్రయాణం అన్నాడు. సరే పద. ఆ వ్యక్తి వారి లగేజీ తీసుకుని తన కారు దగ్గరకు నడిచాడు. డిక్కీ తెరిచి సామాన్లు అందులో పెట్టాడు. తీర్థాంకర్, మధుహ వెనక సీట్లో కూర్చున్నారు. డ్రైవరొచ్చి తన సీట్లో కూర్చోగానే కారు మెత్తగా సాగిపోయింది. అతను చెప్పినట్టే దారంతా మంచు తిప్పలు, పెద్ద పెద్ద బండరాళ్లతో అస్తవ్యస్తంగా ఉంది. అలా కనీసం 3 కిలోమీటర్లు ప్రయాణం చేశాక హఠాత్తుగా కారు వేగం మందగించింది. స్పీడు తగ్గిపోయిందేమిటి అంటూ ప్రశ్నించాడు తీర్థాంకర్. మనం ప్రస్తుతం సునందానంద లోయ పక్క నుంచి వెళుతున్నాం. జాగ్రత్తగా వెళ్ళకపోతే కారుతో సహా లోయలో పడిపోతాం అన్నాడు. ఇద్దరూ అద్దాల్లో నుంచి బయటకు చూశారు. అయితే చీకటిగా ఉండడంతో ఏమీ కనిపించలేదు. చీకటి వల్ల మీకేమీ కనిపించదు. మరి కాసేపట్లో వెలుతురొస్తుంది. అప్పుడు చూదురు, చాలా అందంగా ఉంటుందిలేండి. తీర్థాంకర్ రిస్ట్ వాచ్లో టైం చూసుకున్నాడు. 6:10. మరో పావు గంటకు గాని వెలుగురేఖలు ఉదయించలేదక్కడ. వెలుగు కనిపించిన వెంటనే తీర్థాంకర్, మధుహలు సునందానంద లోయలోకి తొంగి చూశారు. చెట్లు లతలతో నిండిన ఆ లోయ మంచుతో కలగలిసిపోయి పచ్చగా తెల్లగా కనిపిస్తోంది. గిర్రున తిరుగుతున్న రంగురంగుల చక్రాలు నిట్టనిలుగా కిందకు దూసుకుపోతున్నట్టుగా ఉందా దృశ్యం. స్టాప్ అన్నాడు తీర్థాంకర్. ఎందుకు అన్నాడు డ్రైవర్. ఇక్కడి ప్రకృతిని కాసేపు తనివితీరా చూడాలనుకుంటున్నాం. సరే అంటూ కారాపాడు. ఇద్దరూ దిగి చుట్టూ చూశారు. టన్నుల కొద్దీ వెండిని బోర్లించినట్టు ఎటు చూసినా మంచు పర్వతాలు కళ్లను చెదరగొడుతున్నాయి. సూర్యకాంతి ఆ పర్వతాలపై పడి వివిధ వర్ణాలుగా రూపాంతరం చెందుతోంది. దాదాపు 10 నిమిషాలు అక్కడే గడిపి ఇద్దరూ తిరిగి కారులో కూర్చున్నారు. తిరిగి కారు బయలుదేరింది. మరో అరగంట తర్వాత చదునుగా ఉన్న ప్రాంతానికి చేరుకుంది. అక్కడ కూడా మంచు పరుచుకుపోయి ఉన్న చమోలీ ప్రభుత్వ యంత్రాంగం ఆ మంచుని ఎప్పటికప్పుడు తొలగిస్తోంది. మరికొంచెం ముందుకెళ్లాక కుడి చేతివైపు తిరిగింది కారు. దూరానికే స్పష్టంగా హిందీలో కనిపిస్తున్నాయి తారక్నాథ్ ఆశ్రమం అన్న అక్షరాలు. కారు ఆశ్రమం ప్రధాన ద్వారం దగ్గరికెళ్లి ఆగింది. డ్రైవర్ ముందుగా దిగి డిక్కీ తెరిచి వారి సామాన్ తీసుకొచ్చిచ్చాడు. తీర్థాంకర్ టాక్సీ ఫేర్ చెల్లించాడు. మీరు ఇక్కడున్నన్నాళ్లు ఈ ఫోన్కి రింగ్ చేస్తే నేను క్షణంలో ప్రత్యక్షమవుతాను. మీకు ఎలాంటి సర్వీస్ కావాలన్నా చేయడానికి సిద్ధం. ఒక కార్డు అందిస్తూ మర్యాదగా చెప్పాడతను. సరే అంటూ ఆ కార్డు వైపు చూశాడు Tirthankar. Lyngdoh, care of Lal and Pal travels, station road, Chamoli, phone number. దాన్ని జేబులో పెట్టుకుని ఒక బ్యాగు తీసుకున్నాడు తీర్థాంకర్. మధుహ కూడా ఒక బ్యాగు పట్టుకుంది. ఇద్దరూ ఆశ్రమం వైపు నడిచారు. వారిని వింతగా చూడసాగాడు ఒక సన్యాసి. తారక్నాథ్ గారున్నారా అంటూ ప్రశ్నించాడు తీర్థాంకర్. తమ గురువుని అలా పేరు పెట్టి అడుగుతున్నారని కాబోలు ఆ సన్యాసి ఆశ్చర్యంగా వారివైపు చూస్తూ ఉండిపోయాడు.
అదే ప్రశ్న మరోసారి అడిగాడు తీర్థంకర్. ఉన్నారు అన్నట్టు అప్రయత్నంగా తల పంకించాడతను. అనాలోచితంగానే ద్వారం తెరిచాడు. ఇద్దరూ ఆశ్రమంలోకి నడిచారు. బయటకి కనిపిస్తున్నంత చిన్నగా లేదా ఆశ్రమం. లోపలికి అడుగుపెట్టిన ఇద్దరిని ఒక వృద్ధుడు అడ్డుకున్నాడు. ఎవరు మీరు? మీకేం కావాలి అన్నాడు. తారక్నాథ్ గారు కావాలి చెప్పాడు తీర్థంకర్. దాంతో అతను కొంచెం తగ్గాడు. ఎందుకు అంటూ అనుమానంగా ప్రశ్నించాడు. మమ్మల్ని వారణాసికి చెందిన పూర్ణానందస్వామి పంపించారు. ఆ మాటతో అతను నిటారుగా అయ్యి రండి అంటూ పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వారిని తీసుకువెళ్లాడు. లోపల పెద్ద మండువాలా ఉన్న సిమెంటు చప్టా మీద వారిని కూర్చోబెట్టి తిన్నగా ఒక గదిలోకి ప్రవేశించాడు. ఇంత నిశ్శబ్దంగా ఉంది ఈ ఆశ్రమంలో ఎంతమంది ఉండుంటారు అంటూ ప్రశ్నించింది మధుహ. ఆశ్రమం అంటేనే తక్కువ మంది ఉండరుగా, నిశ్శబ్దంగా ఉంటుందంటావా? అదే కదా మామూలు మనుషులకి సన్యాసులకి ఉన్న తేడా అన్నాడు తీర్థంకర్. సరిగ్గా అప్పుడే ఇందాకటి వృద్ధుడు వడివడిగా వస్తూ కనిపించాడు. స్వామీజీ మిమ్మల్ని రమ్మంటున్నారు అన్నాడు వినయపూర్వకంగా. ఇద్దరూ అతనితో నడిచారు. తిన్నగా వెళ్ళాక ఆశ్రమం వెనకవైపు ఒక పర్ణశాల వంటిదుంది. ఎండుగడ్డితో తయారు చేసిన ఆ పర్ణశాలలోకి వారిని తీసుకువెళ్లాడు వృద్ధుడు. లోపల దాదాపు 60 సంవత్సరాల వ్యక్తి పావురాలకి మేతవేస్తూ కనిపించాడు. అతని తల అట్టలు కట్టుంది. పసిపాప నేత్రాల్లా అతని కళ్ళు ఎంతో స్వచ్ఛంగా ఉన్నాయి. ముఖంలో ఏదో తెలియని ప్రశాంతత. పొడవైన గెడ్డం, మెడలో రుద్రాక్షలతో చెయ్యెత్తి నమస్కరించాలి అనిపించేలా ఉన్నాడు. రండి వారిని చూడగానే అన్నాడతను. వృద్ధుడు స్వామీజీకి నమస్కరించి వెనుతిరిగాడు. నమస్కారం స్వామీజీ, తీర్థాంకర్ మధుహలిద్దరూ ఒకేసారన్నారు. అలా ఆసీనులు కండి, అక్కడున్న పట్టు బాలిసుల్ని చూపిస్తూ అన్నాడు. వారు కూర్చున్నారు. అప్పుడే పెద్ద పెద్ద వెండి గ్లాసుల్లో పాలు, నెయ్యితో తయారు చేసిన మిఠాయిల్ని తీసుకుని వచ్చాడో యువ సన్యాసి. తీసుకోండి అన్నాడతను. మిఠాయిలు తిని పాలు తాగారిద్దరు. మా గురుదేవులు పూర్ణానందులు ఎలా ఉన్నారు? చిరునవ్వుతో ప్రశ్నించాడు తారకనాథ్. బాగానే ఉన్నారు స్వామి అన్నాడు తీర్థంకర్. ప్రయాణం చేసొచ్చారు, ఈ పూటకి విశ్రాంతి తీసుకోండి, నేను తర్వాత మీతో సమావేశం అవుతాను అన్నాడతను. ఇందాకటి వృద్ధుడే వచ్చి వారి సామాన్లు తీసుకుని ఒక గదిలో పెట్టాడు. మీరీ గదిలో విశ్రాంతి తీసుకోండి అంటూ అక్కడి నుంచి నిష్క్రమించాడు. ప్రయాణ బడలిక, నిశ్శబ్దంగా ఉన్న ఆశ్రమ వాతావరణానికి వారు ఆదమరిచి నిద్రపోయారు. మధ్యాహ్నం 2 గంటలు. తలుపు మీద దబదబా కొడుతున్న శబ్దానికి తీర్థాంకర్ మధుహలకి మెలకు వచ్చింది. లేచి తలుపు తీశాడు తీర్థాంకర్. ఎదురుగా రుద్రుడు నిలబడున్నాడు. భోజనానికి రండి అన్నాడు. ఇద్దరూ చల్లని నీళ్లతో మొహాలు కడుక్కుని అతనితో పాటు నడిచారు.
విశాలమైన భోజనశాలకు వారిని తీసుకువెళ్ళాడతను. రండి. అక్కడే ఉన్న తారక్నాథ్ వారిని ఆదరంగా ఆహ్వానించాడు. ఇద్దరూ వెళ్లి నేలమీద పరిచిన ఈత చాపల మీద కూర్చున్నారు. అరటి ఆకులో వరన్నం, కూరలు, జున్నుపాలతో చేసిన నేతి మిఠాయిలను స్వయంగా వడ్డించాడు తారకనాథ్. స్వామి, మీకెందుకీ శ్రమ అన్నాడు తీర్థంకర్. మీరు నా అతిథులు, అతిథులకు గృహస్థు వడ్డించడమే ధర్మం అన్నాడతను. వారు భోజనం చేస్తున్నంతసేపు ఎంతో ఆత్మీయంగా మాట్లాడాడు. వారి భోజనం అయిపోయాక మా ఆశ్రమం చూద్దురు రండి అన్నాడు. ఇద్దరూ అతన్ని అనుసరించారు. ఇది 12 ఎకరాల్లో నిర్మించిన ఆశ్రమం. ఇందులో దాదాపు 150 మంది నివసిస్తున్నారు అంటూ కుడి చేతి వైపు తిరిగాడు. అది వంటశాల. పెద్దదిగా ఎంతో విశాలంగా ఉంది. వారిని చూసి వంట చేస్తున్న నలుగురు వృద్ధ సన్యాసులు ఒక మూలకు వెళ్లి నిల్చున్నారు. వారి గురించి పేరు పేరున వివరించి తన గురువుగారి దగ్గర నుంచి వచ్చిన అతిథులుగా తీర్థంకర్ మధుహలని వారికి పరిచయం చేశాడు తారకనాథ్. వారు అలాగా అన్నట్టు తలలు పంకించారు. అక్కడి నుంచి మరో విశాలమైన స్థలానికి వారిని తీసుకువెళ్ళాడతను. అక్కడ వేద వేదాంగాలు అధ్యయనం చేస్తున్న పలువురు యువ సన్యాసులు కనిపించారు. వారి మంత్రోచ్చారణ ఒక రకమైన రిధంతో మనసుని మరో లోకాలకి తీసుకుపోయేలా ఉంది. భారతీయ ఇతిహాసాలు, చరిత్ర, ఆధ్యాత్మిక విషయాల్లో ఇక్కడ శిక్షణ ఉంటుంది అన్నాడు. తర్వాత వారిని సామూహిక ధ్యాన మందిరానికి తీసుకెళ్లాడు. ఆ ఆశ్రమం మొత్తంలో అదే అతిపెద్దది. అక్కడ దాదాపు 500-600 మంది ఒకేసారి ధ్యానం చేసుకునే వీలుంది. అక్కడి నుంచి వారిని ఆశ్రమం బయట వెనక వైపుకు తీసుకువెళ్లాడతను. ఎండలో మెరుస్తున్న హిమాలయాలు నయనానందకరంగా ఉన్నాయి. కొంతమంది పశువుల కాపరులు మేత కోసం పశువులతో పాటు హిమాలయాల కొండపైకి బారులుగా సాగిపోతున్నారు. ఇక్కడికి దగ్గరలోనే త్రిశూల్ అనే పర్వత శ్రేణుంది. అక్కడ ప్రకృతి మరింత మనోహరంగా ఉంటుంది. సాయంత్రం వ్యాహ్యాళికి అక్కడికి వెళదాం అన్నాడు. తిరిగి వారు ఆశ్రమానికి చేరుకున్నారు. మీరు విశ్రాంతి తీసుకోండి. సాయం సంధ్య వేళకి మనం త్రిశూల్ పర్వతకూటమికి పయనం కడదాం అంటూ తన గదివైపుకు సాగిపోయాడు తారకనాథ్. ఇద్దరూ తమ గదికి నడిచారు. మనం ఎవరిమో ఎందుకొచ్చామో కూడా కనుక్కోకుండా ఈ స్వామి మనల్ని ఎంత బాగా చూసుకుంటున్నాడో అంది మధుహ. అతనికి బహుశా అంతా తెలుసునని అనుకుంటున్నాను. ఒకవేళ తెలియకపోయినా తన గురువుగారు పంపించిన వారిని ప్రశ్నించడం ఎందుకని ఊరుకున్నాడేమో అన్నాడు తీర్థంకర్. కైలాసగిరికి చేరుకోవడానికి మనకింకా నెల రోజుల సమయం మాత్రమే ఉంది. గుర్తుంది. మనం మౌంటైనీరింగ్లో తీసుకున్న తర్ఫీదు ఇక్కడి పర్వతాలను చూస్తుంటే చాలదేమో అనిపిస్తోంది.
పర్వాలేదు, మానసిక స్థైర్యం ఉంటే అదే సరిపోతుంది. ఈ విషయం గురించి అట్టే ఆలోచించకూడదు. మనం కైలాసగిరి తాలూకా పకడ్బందీ మ్యాప్ను ముందుగా గీసుకోవాలి. దాని ద్వారా మనం ఎక్కడ ప్రయాణిస్తున్నామో, ఎటు నుంచి ఎటు వెళ్లాలో వంటి విషయాలు ఎప్పటికప్పుడు తెలుస్తాయి. అదేవిధంగా మన ప్రయాణపు వేగం కూడా బోధపడుతుంది. అవును, ఆ విధమైన సాంకేతిక వివరాలన్నీ తెలుసుకోవడానికి మనం ఎవరినైనా నియమించుకోవాలి. అవును. గోధూళి వేళ. తీర్థంకర్ మధుహలు అప్పటికే లేచి మొహాలు కడుక్కున్నారు. తారక్నాథ్ నుంచి పిలుపు కోసం వేచి చూడసాగారు. పావుగంట తర్వాత రుద్దుడు వారి గదికొచ్చి స్వామీజీ పిలుస్తున్నారు అన్నాడు. ఇద్దరూ అతన్ని అనుసరించారు. అప్పటికే స్వామీజీ వ్యాహ్యాళికి వెళ్లడానికి సిద్ధంగా ఉన్నట్లు చేతి కర్రతోనూ ఒంటినిండా జైపూర్ శాలువాతోనూ కనిపించారు. ముగ్గురూ ఆశ్రమంలో నుంచి బయటికి నడిచారు. అప్పుడే చల్లటి గాలి ఒంటిని సుతారంగా అల్లుకుపోతోంది. చీకటి పడితే చలి దుర్లభంగా ఉంటుంది. శరీరం ఆ చలిని తట్టుకోవడానికి అన్నట్లు దానంతట అదే మెలికలు తిరిగిపోతుంది. చేతివేళ్లు కొంకర్లు పోయి పక్షవాతానికి మళ్ళీ దేన్ని పట్టుకోలేని పరిస్థితులకు లోనవుతాయి అన్నాడు తారకనాథ్. ఎప్పుడూ బయటకు రాని స్వామీజీని చుట్టుపక్కల ప్రజలు భయభక్తులతో చూస్తూ దారి వదులుతున్నారు. అంతా అమాయకులు, కొండజాతి ప్రజలు, అభిమానం చూపిస్తే ప్రాణమిస్తారు అన్నాడు తారకనాథ్. సరిగ్గా అప్పుడే ఒక వ్యక్తి పొట్టిగా ఉన్న గుర్రంలాంటి జంతువు మీద సాగిపోతూ స్వామీజీని చూడగానే దాని మీద నుంచి దిగిపోయి అతనికి ప్రణామం చేశాడు. స్వామీజీ అతన్ని దీవిస్తున్నట్టు చెయ్యెత్తాడు. దీన్ని మ్యూల్ అంటారు. గుర్రం జాతికి చెందిందే, అయితే కాస్త పొట్టిగా ఉంటుంది. హిమాలయాల్లో వేగంగా పయనించడానికి ఎంతో అనువైంది. బలమైన దాని గిట్టలు, పొట్టిగా ఉండే దాని శరీరం ఏటవాలు కొండల్ని కూడా అవలీలగా అధిరోహించడానికి ఎంతో వీలుగా ఉంటుంది అన్నాడు తారక్నాథ్. అదే సమయంలో నలుగురు బలిష్టమైన వ్యక్తులు ఇద్దరు వృద్ధుల్ని ఒక చిన్న పలకీలాంటి దానిలో లయబద్ధంగా అరుస్తూ మోసుకెళ్లడం వారికి కంటబడింది. దాన్ని దాండి అంటారు. సాధారణంగా అమర్నాథ్ యాత్రకు వెళ్లే నడవలేని వృద్ధుల్ని దానిలో తీసుకుపోతారు. యాత్రలేని రోజుల్లో స్థానికంగా ఉండేవారిని కావలసిన చోటికి తీసుకెళ్లి తృణమో పణమో పుచ్చుకుంటారు అంటూ చెప్పాడు తారక్నాథ్. దారిలో వారికి నయ్యి పహడ్ అనే బోర్డు కనిపించింది. దాని గురించి తారక్నాథ్ వివరిస్తూ, నయ్యి పహడ్ అంటే కొత్త కొండ అని అర్థం. దీనికా పేరు రావడానికి కారణం ఈ కొండ మీద ప్రతి ఏటా కొన్ని రకాల కొత్త మొక్కలు పుట్టుకురావడం, తర్వాత కొంతకాలానికి అదృశ్యం కావడమే అంటారు. దాదాపు 100 ఏళ్ల క్రితం ఎలాంటి లోహాన్నైనా బంగారంగా మార్చేసే స్వర్ణపుష్ప అనే మొక్క కూడా ఇక్కడుండేదని స్థానికులు చెబుతారు. అయితే ఇప్పుడిక్కడ అలాంటి మొక్కలేం లేవు. అది విని ఇద్దరూ ఎంతో ఆశ్చర్యపోయారు. మరి కాసేపటికి ముగ్గురు త్రిశూల్ పర్వత పంక్తి చర్యలకు చేరుకున్నారు. ఎటు చూసినా తెల్లని దూది పరిచేసినట్లు మంచు కనిపిస్తోంది. ఎత్తైన పర్వతాల మీదున్న చెట్లు శ్వేతసౌధానికి కాపలా కాస్తున్న సైనికుల్లా ఉన్నాయి.
ఒకచోట సగానికి నరికిన చెట్టు మొదలొకటి ఎత్తుగా ఉంది. అక్కడ కూర్చుందాం పదండి అన్నాడు తారక్నాథ్. ముగ్గురూ అటు నడిచారు. అంతా కూర్చోగానే తారకనాథ్ మాట్లాడడం ప్రారంభించాడు. హిమాలయాలకి ఎవరొచ్చినా వారు సాధారణంగా ముక్తి కోసం వస్తారు. జీవితంలో ముక్తి సాధించాలి అనిపించేది మధ్య వయసు దాటాక అని నా అభిప్రాయం. మరి మీరేమంటారు? వారినే పరిశీలనగా చూస్తూ అన్నాడు తారకనాథ్. ఏమీ మాట్లాడలేదు వారు. మీ హిమాలయాల ప్రయాణానికి కారణం తెలుసుకోవచ్చా అన్నాడు. నిజానికి ఆ విషయం ఇతనికి తెలిసే ఉంటుందని తమని పరీక్షించడానికి మాట వరసకి అడుగుతున్నాడు అనిపించింది ఇద్దరికీ. అందుకే నిజమే చెప్పేయాలని నిర్ణయించుకున్నారు. ఒకసారి ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. హిమాలయాల్లో ఉన్న కైలాసగిరిలో ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారొచ్చే శ్రావణ పౌర్ణమి నాడు శివుడు ప్రత్యక్షమవుతాడని, ఆ పుణ్యఘడియల్లో ఎలాంటి వారికైనా ఆయన దర్శనమిస్తాడని తెలిసింది. ఆ అద్భుత గడియల్లో పరమశివుణ్ణి దర్శించుకోవాలనొచ్చాం అన్నాడు తీర్థంకర్. దానికి తారకనాథ్ కొన్ని క్షణాలు ఏమీ మాట్లాడలేదు. అతను ఏమంటాడోనని ఇద్దరూ దీక్షగా చూస్తుండిపోయారు. కొన్ని క్షణాల తర్వాత వారి వైపు చూసి తల పంకించాడతను. మంచిది, అయితే మీరు తలపెట్టిన కార్యం అత్యంత కష్టతరమైంది, ప్రాణాంతకరమైందిను. అసలు హిమాలయాల గురించి మీకేం తెలుసునని ఈ యాత్రకు ఉపక్రమించారు అంటూ ప్రశ్నించాడు. నిజానికి మాకు హిమాలయాల గురించి తెలిసింది ఎంతో తక్కువ. కేవలం ఒక అద్భుతాన్ని వీక్షించాలనే ఉత్సుకతతోనే ఈ ప్రయాణానికి సిద్ధమయ్యాం అన్నాడు తీర్థంకర్. పర్వాలేదు, మీకు అన్ని రకాలుగా మంచే జరుగుతుంది. మీ ప్రయాణానికి ఉపకరించే కొంత సమాచారం తెలియజేస్తాను అన్నాడు తారకనాథ్. ఇద్దరూ ఆసక్తిగా వింటుండగా అతను ఇలా చెప్పసాగాడు. మనం ఇప్పుడు చమోలి అనే ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడి నుంచి కైలాసగిరికి బయలుదేరితే మనకి ముందుగా తగిలేది కాళీఘాట్ అనే ప్రాంతం. ఇది హిమాలయాల్లో 3500 అడుగుల ఎత్తునుంటుంది. అక్కడికి చేరుకున్నాక దాదాపు 2-3 రోజులు ప్రయాణం చేస్తే వచ్చేది రోప్తాంగ్. అక్కడ చిన్న పల్లుంటుంది. అక్కడ కావాలంటే ఒకరోజు బస చేసి వెళ్ళొచ్చు. తర్వాత వచ్చేది దుర్బుల అనే ప్రాంతం. ఈ ప్రదేశం కాళీనది ఒడ్డునుంది. నదిపై ఉన్న వంతెనను దాటి అవతలకి వెళితే నేపాల్ దేశం వస్తుంది. అక్కడికి ఎలాంటి ఆంక్షలు లేకుండా వెళ్ళొచ్చు. ఆ తర్వాత ఉన్నది కైసాని. అక్కడ్నుంచి ఇక జనసంచారం ఉండదు. ఆ తర్వాత వరుసగా వచ్చే ప్రాంతాలు దర్పగావ్, శేష్కుండ్, మణితరంగ్, శివధాములు. ఇవన్నీ దాటిన తర్వాత చాలా దూరం ప్రయాణం చేశాక వస్తుంది కైలాసధామం. అదే కైలాసగిరి అయి ఉంటుంది. ఖచ్చితంగా నాకు తెలీదు. అది వినగానే తీర్థాంకర్ మధుహలలో నిరుత్సాహం ఆవరించింది. తారకనాథ్ మధ్యస్థంగా వివరాలు తెలపడంతో వారికి ఏం చేయాలో తోచలేదు. హిమాలయాల్లో కైలాసగిరి గురించి మీరెప్పుడూ వినలేదా? ప్రశ్నించాడు తీర్థంకర్.
దానికి తారక్నాథ్ ఏమీ మాట్లాడలేదు. ఇక్కడ గైడ్లు దొరకరా అంటూ ప్రశ్నించింది మధుహ. దొరుకుతారు. అయితే వారు మహా వస్తే మీతో పాటు శేష్కుండ్ వరకు మాత్రమే వస్తారు. అదేం? అక్కడి నుంచి ప్రయాణం ఎప్పుడెలా ఉంటుందో చెప్పలేం. ఎందుకంటే ఎంతో ఆహ్లాదకరంగా ఉండే వాతావరణం క్షణాల్లో మారిపోతూ ఉంటుంది. సూర్యకాంతితో మిళితమైన హిమాలయాలు సప్తవర్ణాలు చిందిస్తూ మనసుని మరులుగొలుపుతున్నాయి. అనుకున్న క్షణానే భీకరమైన మంచుగాలులు కుప్పలు తెప్పలుగా మంచును కుమ్మరించి భూస్థాపితం చేసేస్తాయి. అందుకే హిమాలయాల్లో ప్రయాణమంటే క్షణక్షణానికి మృత్యువుతో చెలగాటమని చెప్పాల్సుంటుంది. అతని మాటలు విని ఏదో ఆలోచిస్తూ ఉండిపోయారు. ఇక వెళదామా అన్నాడు తారక్నాథ్. సరే అన్నాడు తీర్థంకర్. ముగ్గురూ తిరిగి తారక్నాథ్ ఆశ్రమానికి చేరుకున్నారు.